జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ పురాణంలో డబ్బుకు చాలా ప్రాధాన్యత ఉంది. అన్నీ కూడా డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఇంట్లో డబ్బు లేకపోతే కష్టాలు, ఇంట్లో మనస్పర్ధలు రావడం మొదలవుతాయి. కాబట్టి అలా హిందూ శాస్త్రం ప్రకారం ఈ మూడు సూత్రాలు పాటించినట్లయితే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండవచ్చు అని మన వేద పురాణాలు చెబుతున్నాయి. ఈ మూడు సూత్రాలను పాటించినట్లయితే జీవితంలో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. సంపదలో ముందుంటారు, కష్టాలు దరి చేరకుండా ఉంటాయి. ఆచార్య చాణక్యుడు గొప్ప పండితుడు. ఇతడు ఎన్నో రకాల జీవిత సత్యాలను తన నీతి శాస్త్రం ద్వారా తెలియజేశాడు. ఆచార్య చాణక్యుడు నీతి సూత్రాలను ఎన్నో చెప్పాడు. అతడు అందించిన నీతి సూత్రాలు వేల సంవత్సరాలు గడిచినప్పటికీ ఇప్పటికీ కూడా కొంతమంది వాటిని ఆచరిస్తూనే ఉంటారు. ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఈ మూడు విషయాలను పాటించాలని ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పేర్కొన్నారు. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో పొదుపు చేయాలని పేర్కొన్నారు. కష్ట సమయం కోసం సంపదను కూడబెట్టుకోవాలి. ఆదాయం అధికంగా ఉన్న సమయంలోనే కొంత మొత్తాన్ని దాచుకోవాలి. భవిష్యత్తు కోసం తప్పకుండా పొదుపు చేయాలి. ఆర్థిక ప్రణాళికలు లేకుండా ఖర్చు చేయడం దీర్ఘకాలిక నష్టాలకు దారితీస్తుంది. ఆపద వచ్చినప్పుడు అప్పులు చేయకుండా ఉండాలంటే ముందు చూపుతో పొదుపు చేయాలి. దానివల్ల ఎలాంటి కష్టాలు రాకుండా ఉండవచ్చు. ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తే ఆ వ్యక్తి ఎప్పుడూ ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటాడు. చాణక్యుడు డబ్బును తెలివిగా ఖర్చు చేయాలని పేర్కొన్నారు. అనవసరమైన విలాసాలు, ఖర్చుల కోసం డబ్బులను వెచ్చించడం పూర్తిగా మానుకోవాలి. ప్రతి చిన్న ఖర్చును కూడా పరిగణలోకి తీసుకొని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. సరైన మార్గంలో డబ్బు వినియోగించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. డబ్బులని ఎప్పుడూ వృధా చేయకూడదు. దాచుకోవడం లేదా ద్రవ్యోల్బణం కారణంగా డబ్బుల విలువ పూర్తిగా తగ్గిపోతుంది. మన వద్ద డబ్బు రెట్టింపు డబ్బులను సంపాదించేలా చూసుకోవాలి. మన వద్ద ఉన్న డబ్బును స్థిరాస్తులలో లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి. అవి రెట్టింపు డబ్బులను తీసుకువస్తాయి. డబ్బు ఎప్పుడు సంపద తీసుకు వస్తూనే ఉంటుంది. అలాంటి సమయంలోనే సంపద వృద్ధి చెందుతుంది. ఆ సంపద కష్ట సమయంలో ఎంతగానో ఉపయోగపడతాయని ఆచార్య చాణక్యుడు పేర్కొన్నాడు. ఈ సూత్రాలను పాటించినట్లయితే మానవుడు ఎల్లప్పుడూ కష్టాలు రాకుండా ఉంటాడు. జై శ్రీరామ్.